హాయ్ అండి, ఈ వీడియోలో pipingని డబుల్ ఫుట్ మీదే ఎంతో ఈజీగా ఎలా వేసుకోవాలో చూద్దాము. ఇలాగా సిల్వర్ క్లాత్ని నేను ఈ విధంగా కట్ చేసుకొని నెక్ చుట్టూతో ఫస్ట్ అటాచ్ చేస్తున్నాను అనమాట. బ్లౌజ్ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి స్టిచ్చింగ్. మెడపట్టి బదులు ఇలాగ సిల్వర్ క్లాత్ని అటాచ్ చేస్తున్నాం. మనం ఆల్రెడీ మెడపట్టి వేయాల్సిందే ఈ ప్లేస్లో. దీని బదులు సిల్వర్ క్లాత్ని ఏ piping క్లాత్ ఏది బాగుంటుందో అది మొత్తం ఇలా అటాచ్ చేసి రౌండ్స్ దగ్గర ఇలాగ చిన్న చిన్నగా టక్స్ పెట్టుకోవాలి. రౌండ్స్ దగ్గర మాత్రమే టక్స్ పెట్టుకోవాలి, ఇంకెక్కడ అవసరంలా. నేను ఈ piping క్లాత్ని కట్ చేయడం కూడా వీడియోలో చూపించానండి. గోల్డ్ కలర్ క్లాత్ని, సిల్వర్ కలర్ క్లాత్ని ఒకసారి చూడండి. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయినాక దీన్ని ఇలా ఇటువైపు పెట్టేసేసుకొని దీని లోపల చిన్న సైజు piping థ్రెడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకోవాలి, స్మాల్ సైజు. ఈ సైజెస్లో కూడా ఉంటాయండి. సో నేను సన్నగా ఉన్న దాన్ని తీసుకొని దీన్ని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా దీని మీద ఇలాగా స్టిచ్ చేసేసేయాలన్నమాట. నేను పాదాన్ని ఎటు పక్కకి జరపలేదు, ఏం చేయలేదు. ఇదివరకు వేరే మిషన్ మీద స్టిచ్ చేసేదాన్ని కదండి, దాని మీద కొంచెం నాకు తెలిసేది పాదాన్ని పక్కకు మూవ్ చేయడం. బట్ ఇది కొత్త మిషను, అంటే దీన్ని సెకండ్ హ్యాండ్స్లోనే తీసుకున్నాను నేను. జాక్ ఎఫ్ఐ అనమాట. వాళ్ళు కొని వన్ మంత్ వన్ ఇయర్ లోపే అయింది, అందుకని చెప్పి సెకండ్స్లో తీసుకున్నాను. బట్ ఇదిగోండి ఎంత నీట్గా వస్తుందంటే, ఈ జాక్ మిషన్ వల్ల ఉపయోగం ఏంటంటే ఫస్ట్ సౌండ్ ఉండదండి, మనం కుట్టేటప్పుడు తలనొప్పి ఉండదు. పా నార్మల్ మిషన్ల మీద అవి టక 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 సౌండ్ అనమాట. బట్ ఇది స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట, సౌండ్ లేకుండా. మనకి అక్కడ దారం ఎక్కించుకునేటప్పుడు ఇబ్బంది లేకుండా లైట్ కూడా ఉంది. ఇక్కడ మీకు దగ్గరికి చూపిస్తున్నానండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి. piping డబల్ ఫుట్ మీదే, సింగిల్ ఫుట్ పెట్టకుండా. దీని మీద నేను సింగిల్ ఫుట్ పెట్టి కూడా చూపించాను. ఇదిగోండి ఇలా మొత్తం దీని మీద కుట్టు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇటువైపు తిప్పేసేసి లోపల వైపుకి ఇంకొక స్టిచ్ వేయాలి కదా. ఇదిగోండి ఇటువైపు. యాక్చువల్లీ ఈ క్లాత్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే వన్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ చేయొచ్చు, స్టిచ్ చేసి అటాచ్ చేయొచ్చు. నేను అలా అటాచ్ చేస్తే కొంచెం వెడల్పుగా బద్దీ అయిపోతుందని చెప్పి సరే దీన్ని ఇలా కట్ చేసి కుట్ సెకండ్ ఫోల్డ్ చేసే కుట్టేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టచ్చు అన్న ఉద్దేశంతో నేను సెకండ్ ఫోల్డ్ చేయలేదన్నమాట. ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి కుట్టేస్తే కొంచెం బద్దీ అనేది సన్నగా వస్తుంది ఈ విధంగా అనమాట. నాకైతే ఈ piping అస్సలు వచ్చేది కాదండి. కుడతా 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 ఇంత నీట్గా ఇంత నీట్ ఫినిషింగ్ తోటి వస్తుందన్నమాట. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.